ఇప్పుడంతా వెస్ట్రన్ కల్చర్ని ఫాలో అవుతున్నారు. పట్టణాల నుంచి పల్లెల వరకు అంతా పాశ్చాత్య పోకడలకు అలవాటు పడుతున్నారు. వేసుకునే దుస్తుల కాడ నుంచి వాష్రూమ్లో వాడుకునే కుళాయిల వరకు అన్ని వెస్ట్రన్ కల్చర్లో వాడినట్లుగా వాడేస్తున్నారు. ఇంతేకాదు, ఈ మధ్య వంటింట్లో వాడే పాత్రలు కూడా అలాంటివే. అయితే నాన్ స్టిక్ పాత్రలు వాడే విధానంలో మాత్రం కొందరు తప్పులు చేస్తూ చివరికి ఇబ్బందుల పాలవుతున్నారు. ఇలా వాడటం వల్ల చాలా సమస్యలు వస్తాయని నిపుణులు చెప్తున్నారు. అసలు నాన్ స్టిక్ పాత్రలు ఎలా వాడాలి, నిపుణుల సూచనలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నాన్ స్టిక్ పాత్రలు వాడకం ఎక్కువైపోయిందనే చెప్పాలి. మట్టి పాత్రలు, ఇనుప పెనాలు వాడటం వల్ల చాలా ఉపయోగాలున్నాయని తెలియటంతో కొందరు ఇప్పుడిప్పుడే మట్టి పాత్రలను వాడేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. అయితే ప్రధానంగా నాన్ స్టిక్ పాత్రల వాడకం మాత్రం పూర్తిగా తగ్గలేదు. ఇలాంటి పాత్రలను కొన్ని వంటలకు వాడాల్సి వస్తుంది. అతుక్కోకుండా చక్కగా వస్తాయని, త్వరగా శుభ్రం చేయడానికి తేలిగ్గా ఉంటుందని భావించి చాలా మంది ఈ నాన్ స్టిక్ పాత్రలు వాడేస్తున్నారు. కానీ వీటి వల్ల టెఫ్లాన్ ఫ్లూ వచ్చే అవకాశం ఉందంటున్నారు నిపుణులు. ఇక విషయానికి వస్తే టెఫ్లాన్ అనేది ఒక సింథటిక్ రసాయనం. దీంట్లో ఫ్లోరిన్, కార్బన్ కలిసి ఉంటాయి. నాన్ స్టిక్ పాత్రలకు అతుక్కోకుండా ఉండేందుకు ఈ టెఫ్లాన్ కోటింగే కారణమని చెప్పొచ్చు. వీటిని సరిగ్గా ఉపయోగించకపోతే టెఫ్లాన్ ఫ్లూ రావచ్చని నిపుణుల అభిప్రాయం. అయితే మనం ఇప్పుడు ఎక్కువగా వాడుతున్న నాన్ స్టిక్ పాత్రలను అతిగా వేడి చేయటం వల్ల అందులో ఉన్న రసాయనాలు గాల్లోకి విడుదలవుతాయి. తద్వారా వేడి సెగల్ని పీల్చడం ద్వారా ఫ్లూ లాంటి సమస్యలు వస్తాయట. దీంతో జ్వరం, వణుకు, దగ్గు, ఛాతీలో పట్టినట్లుగా అవ్వడంతో పాటు శ్వాసకోశ సమస్యలే కాకుండా నెత్తి నొప్పి, వికారం లాంటి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుందని ఎక్స్పర్ట్స్ హెచ్చరిస్తున్నారు. అయితే చాలా మందికి ఈ విధమైన నాన్ స్టిక్ పాత్రలను గ్యాస్ మీద పెట్టి వేడి చేసే అలవాటు ఉంటుంది. ఆ తర్వాత వాటిలో నూనె పోసి వంట చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల అందులో ఉన్న సహజ నాన్ స్టిక్ కోటింగ్ రోజు రోజుకు కరిగి రసాయనాలు విడుదలవుతాయి. ఇలా కాకుండా ముందు గ్యాస్పై ఈ పాత్రలు పెట్టిన వెంటనే నీళ్లు లేదా నూనె పోయాలని ఎక్స్పర్ట్స్ సజెస్ట్ చేస్తున్నారు. ఆ తర్వాత వంట చేస్తే ఈ పాత్రలు చాలా కాలం ఉండడంతో పాటు రసాయనాలు విడుదలయ్యే అవకాశం తక్కువగా ఉంటుందని నిపుణుల అభిప్రాయం. కాగా వంట వండడానికి రెండు వందల అరవై డిగ్రీల సెల్సియస్ లేదా ఐదు వందల డిగ్రీల ఫారెన్ హీట్ ఉష్ణోగ్రత కన్నా ఎక్కువ ఉండకుండా చూసుకోవాలి. ఈ నాన్ స్టిక్ పాత్రలు వాడే సమయంలో స్టీల్ స్పూన్లు కాకుండా కట్టెతో తయారు చేసిన చెంచాలు వాడటం చాలా మంచిదని కూడా చెప్తున్నారు. ఇక ఈ పాత్రలను వేడిగా ఉన్నప్పుడు అస్సలు కడగకూడదట. అందులో నీళ్లు పోస్తే నాన్ స్టిక్ కోటింగ్ పోయి ఆ పరికరాలు ఎక్కువ కాలం నిలిచే అవకాశం ఉండదట.
చూసారుగా, ఇలా గనక మీరు నాన్ స్టిక్ పాత్రలను వాడితే చాలా రోజులు రావటంతో పాటు ఎలాంటి ఇబ్బందులు రావని కొందరు అనుభవజ్ఞులు తెలియజేస్తున్నారు.